అందరికీ నమస్కారం అండి. నేనైతే meesho నుంచి sofa cloth ఒకటి ఆర్డర్ చేసి తెప్పించుకున్నానండి. క్వాలిటీ అయితే చాలా బాగొచ్చింది. నేను పూర్తి వివరాలతో చూపిస్తానండి. కాస్ట్ కానీ, సోఫాకి వేశాక ఎలా వచ్చింది అన్నీ చూపిస్తాను. ఎన్ని పీసులు వచ్చాయి అనేది కూడా వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే నేను meesho నుంచి అయితే త్రీ సీట్ సోఫా కానీ తెప్పించానండి. వాళ్ళు ఏంటంటే ఫోటోలో అయితే ఫైవ్ సీట్ సోఫాకే చూపించారు, పీసెస్ అయితే సిక్స్ పీసెస్ అని చెప్పారండి. సరే ఫోర్ సిక్స్టీ కాస్ట్ పడింది, పర్లేదులే అని తెప్పించాను. చూసారు కదా, త్రీ పీసెస్ అయితే ఒకే జాయింట్గా వచ్చేసాయి. వరుసగా త్రీ పీసెస్ అయితే వచ్చేసాయండి. ఇది పైన కానీ కింద కానీ ఒక లైన్కి సరిపోతుంది. తర్వాత చూస్తే రెండు విడిగా వచ్చాయండి. ఇదైతే ఎక్స్ట్రా వచ్చినట్టేను, అంటే వాళ్ళు ఫోటోలో పెట్టారు కదా ఫైవ్ సీట్ సోఫా సెట్ అని, అట్లాగే ఇచ్చారు. నాకైతే చాలా బెటర్ అనిపించింది. నేను త్రీ సీట్ కని తెప్పిస్తేనే పర్లేదు అనుకున్నాను, ఫైవ్ సీట్కి అయితే క్లాత్ ఇచ్చేశారు. ఇది ఇంకో పీస్ అండి, త్రీ పీసెస్ది. అంటే మనకు పైన ఒక భాగం కింద ఒక భాగం త్రీ సీట్కి సెట్ అయిపోతుంది. క్వాలిటీ కూడా చాలా నీట్గా ఉందండి. ఇవైతే మొత్తం ఫోర్ పీసెస్ సింగిల్గా ఇచ్చేసారు. అంటే మనకు పక్కన చైర్స్ వస్తాయి కదా, త్రీ సీట్ సోఫా కాకుండా పక్కన అటు ఇటు, అటువంటి వాళ్ళకైతే ఇవి కూడా బాగా ఉపయోగపడతాయండి. మాకైతే త్రీ సీటే చాలు, ఇవి ఎక్స్ట్రా వచ్చినట్టు. నేను నెల్లూరులో ఒకసారి కాస్ట్ అడిగానండి, ఒక పీసు వన్ ఫార్టీ చెప్పారు. ఇంకా నాకైతే ఎయిట్ ఫిఫ్టీ ఫిఫ్టీ అయిపోతుంది కదా, సారీ ఎయిట్ ఫిఫ్టీ అవుతుంది కదా, ఎయిట్ ఫార్టీ అవుతుంది కదా, నేనైతే తెచ్చుకోలేదు, కాస్ట్ ఎక్కువ పడుతుందని. ఈ meeshoలో చూసిన తర్వాత సరే పర్లేదు కదా, ఫోర్ సిక్స్టీ మేలే కదా అని తెప్పించాను. అంటే ఎయిట్ ఫిఫ్టీది క్వాలిటీ అయితే ఇంకొంచెం బాగుంది, అట్లాగని ఇదైతే తీసేయబడలేదండి, చాలా బాగుంది. ఆ కాస్ట్కి అయితే చాలా చాలా బెటరు. ఇట్లా ఒక పీస్ అయితే పైన వేసేసాను, ఇంకో పీసు త్రీ సీట్ అయితే కింద వేసేయొచ్చండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది వెనకాల కొంచెం బరగ్గా ఉంది కానీ వేసుకునే పని అయితే వెనకాల కూడా యాష్ కలర్ వస్తుంది కదా, అటైనా ఉపయోగించుకోవచ్చు. టూ సైడ్స్ కూడా డిజైన్ అయితే సెట్ అయిపోతుంది, వేసుకోవచ్చండి. ఈ కాస్ట్కి మీకు కనుక నచ్చినట్లయితే సంకోచించకుండా తెచ్చేసుకోవచ్చండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. చూసారు కదా, వేస్తే కూడా చాలా బాగుందండి. మేము సోఫా తెచ్చి చాలా రోజులైంది, క్లాత్ తేవడం లేట్ అయ్యేసరికి కొంచెం మాసినట్టు అనిపించేసి ఇంకా ఆర్డర్ పెట్టేశాను.
ఇకపోతే ఈ ఫోర్ పీసెస్ అయితే నాకు మిగిలాయండి. చూసారు కదా, దగ్గరకు కూడా చూపిస్తున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీలో ఎంతమందికి నచ్చాయి లేదా కాస్ట్ మేలే అంటారా, ఏ విషయం అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నచ్చాయా లేదా అనే విషయాన్ని అయితే. నాకైతే మాత్రం ఫోర్ సిక్స్టీకి చాలా మేలు అనిపించింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. అందరికీ నమస్తే.